నా అవతారం చూశారు కదా, ఇప్పుడే వర్షంలో బాగా తడిసి వచ్చానండి. అరే వర్షంలో తడవటం ఏంటి, చాలా రోగాలు వచ్చేస్తాయి కదా, ఇమ్యూనిటీ పడిపోతుంది కదా అని చాలామందికి చాలా డౌట్లు రావచ్చు. లేదండి, వర్షంలో తడవటం వల్ల కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ మాటకొస్తే వర్షంలో తడవకుండా చాలా నష్టపోతున్నాము అని చెప్పడం నా ఉద్దేశం. సైంటిఫిక్గా ప్రూవ్ అయిందే, మానసిక శాస్త్రవేత్తలు కూడా రుజువు చేసిందే చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక మూవీలో కానీ ఇంకో చోట కానీ రైన్ చూస్తేనే హ్యాపీగా ఉంటుంది. ఆ రైన్ సౌండ్, రైన్ డాన్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, దానికి తోడు మ్యూజిక్. అలాంటి మరి అంత అంత బాగా ఉన్నటువంటి ఆ ఎంజాయ్మెంట్ని రియల్ వర్షానికి మాత్రం భయపడిపోయి చిచ్చిచ్చి చచ్చచ్చ అనుకొని వర్షానికి భయపడిపోయేవాళ్ళు కొంతమంది, చిరాకు పడిపోయేవాళ్ళు కొంతమంది, అంటే చిన్న డిస్కంఫర్ట్ కింద ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి ఓ మంచి అవకాశాన్ని వదిలేసుకుంటున్నారని ప్రత్యేకంగా నేను చెప్తున్నానండి. మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి, వాతావరణ మార్పులకి అడ్జస్ట్ అవ్వాలి, స్కిన్ స్కిన్ బాగుండాలి, మూడ్ బూస్ట్ అవ్వాలి, అన్నిటికంటే ముఖ్యంగా ఇమ్యూనిటీ పెంచుకోవాలి. మరి ఎన్ని బెనిఫిట్స్ వర్షంలో తడవడం వల్ల ఉన్నాయండి. కాబట్టి నేనైతే అవకాశం ఎప్పుడుంటే అప్పుడు అదే పని. అలాగని గంటలు గంటలు పూటలు పూటలు కాదు, పది నిమిషాలు పావు గంట అనేది ఖచ్చితంగా బెనిఫిట్ చేస్తుందండి. ఎలా అంటారా, వన్ బై వన్ చెప్తాను చూడండి. వాతావరణ మార్పులకు అనుకూలంగా బాడీని రెడీ చేసుకోవాలండి మనం. వేసవకాలం పోయింది, ఎర్రటి ఎండలు, విపరీతమైన ఉక్కపోత నుంచి వర్షాకాలం వచ్చేసింది. మనం ఏం చేస్తున్నాం మరి, అలవాటు చేయాలి కదా. ఈ సీజన్కి అలవాటు చేయాలి అంటే వర్షంలో తడవాలి. ఇది కేవలం అలవాటు చేయటమే కాదు, బాడీలో ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడితో అందరూ బాధపడుతున్నారు కదా ఈరోజు. అదే ప్రధానంగా అనారోగ్య సమస్యలకు కారణమైపోయింది కదా. ఆ ఒత్తిడిని పూర్తిగా తగ్గించేస్తుంది. ఇక మూడండి, వర్షం అనేది ఇందాక చెప్పాం కదండి, ఎక్కడో మూవీస్ ఇంకో చోటే చూస్తేనే అంత బాగా అనిపించినప్పుడు తడిస్తే ఎంత మంచి మూడ్ బూస్టర్ అంటే అంత మంచి మూడ్ బూస్టర్గా పనిచేస్తుంది. కాస్తో కోస్తో ఉన్న డిప్రెషన్ని తగ్గించేస్తుందండి. ఆ వర్షపు చినుకులు బాడీ మీద పడుతున్నప్పుడు అది ఒక ఆక్యుథెరపీ, ఆక్యుపంచర్ అంటాం చూడండి, ఒక లైట్ ఆక్యుపంచర్ థెరపీ లాగా పనిచేస్తుంది. అందుకే డిప్రెషన్ని తగ్గించేస్తుంది. ఇక ప్రకృతికి దగ్గరగా ఉండటం అనేది మర్చిపోయాం ఎప్పుడో కూడా. ప్రకృతిలో వచ్చే మార్పులు అంటే మంచి సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తాం, సన్సెట్ని ఎంజాయ్ చేస్తాం, మంచి బ్రీజ్, చల్లటి గాలిని ఎంజాయ్ చేస్తాం కదా. మరి వర్షపు చినుకులకు వచ్చేసరికి అది లేదండి. ప్లస్ సీజనల్, ఇది రోజంతా ఉండదు. ఆ సీజన్లో అప్పుడప్పుడు గట్టిగా అయితే ఇరవై రోజులు, ముప్పై రోజులు, మహా అయితే నెల రోజులు అందుబాటులో ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోవడం ద్వారా ప్రకృతికి దగ్గరగా ఉండొచ్చు. ఎందుకు అంటే ఒక పాజిటివిటీని పెంచుతుంది, సానుకూలమైనటువంటి భావోద్వేగం అండి. అదొక ఎమోషన్ని, పాజిటివ్ ఎమోషన్ని బిల్డ్ చేస్తుంది. కాబట్టి వర్షం వల్ల ఈ బెనిఫిట్ కూడా ఉంది. ఇక శరీరం, వర్షాకాలం వచ్చేసరికి రకరకాల చర్మ వ్యాధులు వస్తాయి కదండి. అంటే ఎక్కువ తడిస్తే ఇది ప్రమాదం, తక్కువ తడవటం ద్వారా శరీరానికి కూడా కావాల్సిన తేమ తేమ అందుద్దండి. అంటే రోజు అందట్లేదా అంటే అప్పుడప్పుడు జలపాతాల కింద వెళ్ళేవాళ్ళు కొంతమంది. ఇక బాత్రూంలో షవర్ ఓకే, బెనిఫిటే ఈ రెండు కూడా, కానీ ఇది దానికి వంద రెట్లు బెనిఫిట్ చేస్తోంది అని చెప్పి సైంటిఫిక్గానే ప్రూవ్ చేసేస్తున్నారండి. మరి అయితే ఒక్కటి మాత్రం ఇక్కడ డిస్క్లైమర్ ఉంది, కాస్త టౌన్స్లో ఢిల్లీ అలాంటి నగరాల్లో పొల్యూషన్ ఎక్కువ ఉంటుందండి. ఈ పొల్యూషన్ మరి ఇబ్బంది పెడుతుంది, స్కిన్ని ఇబ్బంది పెడుతుంది. ఎందుకు? వాతావరణంలో ఉన్న సల్ఫరు, కార్బన్ డైఆక్సైడ్, మోనాక్సైడ్ అంతా కూడా పైకి వెళ్తాయి మేఘాల్లోకి, అవే ఒంటి మీద పడతాయి కాబట్టి స్కిన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది. ఇక మిగిలిన చోట్ల ఒక మాదిరి టౌన్లు, పల్లెటూళ్ళల్లో అయితే ఈ ఇబ్బంది అసలు లేనే లేదు. ఇక ఫైనల్గా ఇమ్యూనిటీ సిస్టమ్ అండి. ఇమ్యూనిటీ ఎంత బూస్ట్ అవుతుందంటే అంత బూస్ట్ అవుతుందండి. ఏది పది నిమిషాలు పావు గంట వర్షానికి తడవడానికి. దీన్ని హార్మెటిక్ స్టిమ్యులస్ అంటారు. కావాలంటే గూగుల్ చేసి చూడండి, వర్షానికి హార్మెటిక్ స్టిమ్యులస్కి సంబంధం ఉందా అంటే ఉందనే చెప్తున్నారండి. మరి ఇమ్యూనిటీ ఎంత బూస్ట్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు వర్షాన్ని వదులుకుంటామా ఎవరైనా? సో వర్షాన్ని వదులుకోవద్దు, ఇమ్యూనిటీని పెంచుకోండి అని చెప్పడం. అయితే ఇక్కడ డిస్క్లైమర్ ఏంటి అంటే కొంతమందికి కొంతమందికి ఇబ్బంది ఉంటుందంటే, అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళు, ఏదైనా రోగంతోనో ఇంకొక దాంతోనో బాధపడుతున్న వాళ్ళు మాత్రం వద్దు దయచేసి. నా ఎగ్జాంపులే చెప్తాను. కాస్త కూస్తో జలుబు చేసింది అనుకుందాం, కాస్త తేడాగా ఉంది అనుకుందాం, అప్పుడు హెల్మెట్ పెట్టేసుకొని హాయిగా వెళ్ళిపోయి తడిసి వచ్చేయడమే. రాత్రి కూడా అదే చేసాం. అంటే పెద్దగా పట్టించుకోక్కర్లేదండి. డ్రెస్ తడిసిపోతుంది, వస్తువులు తడిసిపోతాయి, ఫోన్ తడిసిపోతుంది. ఈ ఈ హడావిడిలో ఈ హంగామాలో పడిపోయి దానికి మించింది వంద రెట్లు మించిన ఎంజాయ్మెంట్ అనేది ఒకటి ఉంది వర్షంలో. వర్షం మేలు చేస్తోంది, ముఖ్యంగా వర్షపు నీళ్లు శరీరం మీద పడితే, నేరుగా పడితే అని. ఇంకొంతమంది ఉంటారు, వర్షం రాగానే డాబా పైకో ఎక్కడికో వెళ్ళిపోతారు, హాయిగా అడుగులు కదుపుతారు. రెయిన్ డాన్స్ అండి, ఓ పెద్ద డాన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఆ రెయిన్ని ఎంజాయ్ చేయాలి, బాడీని ట్యూన్ చేయాలంటే మైండ్ కూడా ట్యూన్ అవ్వాలి కదా, ఇది చేయండి. ఇక ఫైనల్గా బాడీ టెంపరేచర్ కూడా బ్యాలెన్స్ చేయాలండి. మనం విపరీతమైన హ్యూమిడిటీ ఉంది, ఉక్కబోతుంది, ఆ టెంపరేచర్ బ్యాలెన్స్ చేయడానికి వర్షం ఉపయోగపడుతుంది. ఎందుకు? బయట ఉన్నటువంటి టెంపరేచర్తో మనం బ్యాలెన్స్ అవుతూ ఉంటాం, వర్షం నేరుగా తాకుతూ ఉంటుంది కాబట్టి ఈ ప్రయోజనం ఇక్కడ ఉంది. ఇక జాగ్రత్తలు నేను ముందే చెప్పాను. టౌన్లో ఉన్న వాళ్ళు కొద్దిగా ఇబ్బంది, పొల్యూషన్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు వద్దు దయచేసి. అలాగే వర్షంలో తడిసి వచ్చిన వెంటనే ఎక్కువసేపు అదే తేమ దుస్తుల్లో ఉండకుండా వెంటనే ఇప్పేసి హాయిగా మళ్ళీ పూర్తి స్నానం, తల స్నానం చేసేసి వేడివేడిగా ఒక కషాయము, టీను ఇలాంటివి తీసుకోగలిగితే సూపర్ అండి, సూపర్. సో మరి కరెక్ట్ సందర్భాల్లో, అంటే వర్షం అన్నిసార్లు రాదు, వచ్చిందే కరెక్ట్ సందర్భం అనుకోవాలి. ఆ సందర్భంలో ఆ వర్షాన్ని వాడేసుకోండి, హాయిగా తడవండి, ఇబ్బంది ఏమీ లేదు. కాస్త తడవటం ఇబ్బంది, తల తడిస్తే జలుబు చేసి ఇమ్యూనిటీ పడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. క్యాప్ పెట్టుకుంటారా, కవర్ పెట్టుకుంటారా, చాయిస్ మీదే. వర్షాన్ని మాత్రం మిస్ చేయొద్దు. నేను చిన్న చిన్న వీడియోస్గా చేస్తున్నాను కానీ, I mean shorts కానీ రీల్స్ కానీ చేస్తున్నాను కానీ ఇంత డీటెయిల్డ్గా చెప్పలేకపోతున్నాం అనే ఉద్దేశంతో ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ ఇక్కడికి వచ్చి చెప్తున్నాను. మరి కంటెంట్ మీకు నచ్చింది, టాపిక్ బాగుంది, ఇంట్రెస్టింగ్ అనుకున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చెప్పుకుంటున్నామండి. హెల్త్ చెప్పుకుంటున్నాం, ఎడ్యుకేషన్ చెప్పుకుంటున్నాం, చిన్న చిన్న హ్యాబిట్స్ చెప్పుకుంటున్నాం, అన్నీ చెప్పుకుంటున్నాం. సో మరి ఈ ఈ విషయాలు ఇంకా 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 మీకు కావాలి, బాగున్నాయి, నచ్చుతున్నాయి అనుకుంటే ఒక లైక్ పడేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా యూట్యూబ్ అల్గారిథం మీకు తెలిసిందే కదా, సో ఫాలో అవుతూ ఉండండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.